నమస్తే, మీరు చూస్తున్నది JOB ASPIRANTS CHANNEL. భారతదేశంలోని తాజా ఉద్యోగ నోటిఫికేషన్లను, సిలబస్, అర్హతలు మరియు దరఖాస్తు విధానాన్ని తెలుగులో సులభంగా అందించే మీ నమ్మకమైన యూట్యూబ్ ఛానల్. రోజువారీ జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. ఉద్యోగ అవకాశాలను మిస్ కావద్దు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుండి భారీ నోటిఫికేషన్ విడుదల. Junior assistant పోస్టుల కోసం అపూర్వమైన అవకాశం. డిగ్రీ ఉన్న ప్రతి ఒక్కరూ అప్లై చేయొచ్చు. ఈ వీడియోలో మొత్తం పోస్టుల వివరాలు, అర్హతలు, జీతం, ఎంపిక విధానం, ఎలా అప్లై చేయాలో పూర్తి సమాచారం తెలుసుకోండి. ఉద్యోగ వివరాలు. పోస్టు పేరు Junior assistant. వేతనం 25,220 నుంచి 80,910. జిల్లా వారీగా ఖాళీలు. అనంతపురం 11 పోస్టులు, చిత్తూరు 25 పోస్టులు, తూర్పు గోదావరి 28 పోస్టులు, గుంటూరు 28 పోస్టులు, కృష్ణా 25 పోస్టులు, కర్నూలు 12 పోస్టులు, నెల్లూరు 15 పోస్టులు, ప్రకాశం 18 పోస్టులు, శ్రీకాకుళం 14 పోస్టులు, విశాఖపట్నం 15 పోస్టులు, విజయనగరం 7 పోస్టులు, పశ్చిమ గోదావరి 14 పోస్టులు, కడప 18 పోస్టులు. అర్హత. విద్యార్హత: ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ ఉత్తీర్ణత. కంప్యూటర్ జ్ఞానం తప్పనిసరి. భాషా అర్హత: పోస్టు ఉన్న జిల్లాలో అధికారిక భాషపై అవగాహన తప్పనిసరి. వయోపరిమితి: కనిష్టం 18 సంవత్సరాలు, గరిష్టం 42 సంవత్సరాలు, జూలై 1, 2025 నాటికి. రిజర్వ్డ్ వర్గాలకు వయో విరామం వర్తిస్తుంది. ఎంపిక విధానం: కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. మొత్తం మార్కులు 80. 40 ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్, 40 ప్రశ్నలు జనరల్ ఇంగ్లీష్. పరీక్ష వ్యవధి 90 నిమిషాలు. OCEWS వారికి 40% కట్ ఆఫ్ ఉంటుంది. BC 35%, SC ST PWD 30% cut off ఉంటుంది. సర్వీస్ వెయిటేజ్: 6 నెలల సేవకు 1 మార్కు, గరిష్టంగా 20 మార్కులు. దరఖాస్తు తేదీలు: సాధారణ దరఖాస్తుదారులు మే 13, 2025 నుండి జూన్ 2, 2025 రాత్రి 11:59 వరకు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ డైలీ వేజ్ ఉద్యోగులకు జూన్ 13, 2025 నుండి జూన్ 24, 2025 రాత్రి 11:59 వరకు. ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేయాలి. అప్లై చేయవలసిన లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. పూర్తి వివరాలకు అధికారం నోటిఫికేషన్ చదవండి. అధికారిక నోటిఫికేషన్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 2025 సంవత్సరానికి 1620 ఖాళీలతో కూడిన ఉద్యోగ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో junior assistant, stenographer, typist, field assistant, examiner, copyist, driver, record assistant, process server మరియు ఆఫీస్ సబార్డినేట్ వంటి పోస్టులు ఉన్నాయి. ప్రతి ఉద్యోగానికి సంబంధించిన విడివిడిగా వీడియోలు మా ఛానల్లో ప్లేలిస్టులో అందుబాటులో ఉన్నాయి. మీరు ఆసక్తి ఉన్న ఉద్యోగాన్ని ఎంచుకుని పూర్తి వివరాలు సులభంగా తెలుసుకోవచ్చు. ప్లేలిస్ట్ కొరకు పైనున్న I button click చేయండి. ముఖ్య సూచనలు: అభ్యర్థులు తమ అసలు సర్టిఫికెట్ల స్కాన్ కాపీలు అప్లోడ్ చేయాలి. ఫీజు రిఫండ్ లేదు. తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ పూర్తిగా చదవండి. ఇలాంటి మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు ఎవరైనా సహాయం కావాలంటే కింద కామెంట్ చేయండి. శుభాకాంక్షలు.